హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం ఎప్పుడు మిగిలిపోయిన ఇడ్లీ పిండితో ఇడ్లీలే కాకుండా మనం ఇలా పునుగులు లేకపోతే అప్పాల్లా కూడా వేసుకోవచ్చు. దాంట్లో సన్నగా చాప్ చేసుకుని కొట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆ కరివేపాకు, ఉల్లిపాయను ఇలా సన్నగా చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా మిక్స్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. అదేవిధంగా కొద్దిగా సాల్ట్ను మనం ఇడ్లీ పిండికి కొద్దిగా థిక్నెస్ కాకుండా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా లూజ్గా వేసుకొని, అదేవిధంగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి అవి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ బ్యాటర్ని ఆయిల్ హీట్ అయ్యాక నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న అప్పాల్లాగా వేసుకోవచ్చండి. ఇలా వేసుకుంటే ఎప్పుడు ఒకేలాంటి టేస్ట్ కాకుండా కూడా డిఫరెంట్గా ఉంటుంది. మనకు క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటి చిన్న చిన్నగా తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకొని కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దానిపైన కరివేపాకు, కొత్తిమీర అలా చేసుకుంటే డెకరేషన్ కూడా చాలా బాగుంటుందండి. చూస్తేనే నోరూరిపోతుందండి. అలా చూస్తే పిల్లలు కూడా కొంచెము ఇష్టంగా తింటారండి. మీరు ఇలా ట్రై చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మనం ఇడ్లీతో ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మనం కింద కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా పైగా కొత్తిమీరను కూడా పెట్టుకుంటే చాలా చాలా మంచిది. కొత్తిమీర కూడా హెల్త్కు మంచిది కాబట్టి మీరు ఇలా చేసి ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీతో ఇలా చేస్తే ఎప్పుడు ఇడ్లీ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూసారండి ఎంత బాగుందో చూస్తేనే చూసారా? ఇలా ఒక సైడు గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత దాన్ని ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇవి కొద్దిగా మనం వేసుకునే వడల టైప్ కనిపిస్తాయండి. సేమ్ వడ మోడలే అనిపిస్తుంది కదండి. ఇలా చూడండి, డిఫరెంట్గా చాలా కలర్ఫుల్గా చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Arha pakashala ఎంతో టేస్టీ అయిన ఫుడ్డును ఇలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. మీరు కూడా చూసి మా ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తూ thank you for watching. Thank you for watching అండి. ఇడ్లీతో ఇలా వడలు, ఆహా చూసారా? ఇలా ప్లేట్లో మనం తీసుకొని డెకరేట్ చేసుకుంటే ఆ ప్లేట్ చూస్తేనే మనకు ఒక్కటి కాదు ఇలా తినా చాలా చాలా తినాలనిపిస్తుందండి. మీరు ఇలా చేసి ఎలా ఉందో చెప్పండి. చాలా చాలా బాగుంటున్నాయండి. టేస్ట్ క్రిస్పీ క్రిస్పీగా చాలా ఎమ్మీ ఎమ్మీగా చాలా చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. కలర్ఫుల్గా అయితే చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. మీరు టేస్ట్ బాగుండదు అనుకోవద్దండి. ఇలా ఆయిల్లో ఫ్రై అయితే క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే.